Right, breaking చూస్తున్నాం. తెలుగు రాష్ట్రాల్లో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారీగా చెల్లని ఓట్లు నమోదవుతున్నాయి. ఇటు గ్రాడ్యుయేట్లు అటు టీచర్లు ఓటు వేయడంతో తడబడ్డారు. ఏపీలో టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పలువురు ఉపాధ్యాయులు చెల్లని ఓట్లు వేశారు. ఇప్పటి వరకు రెండు వందల యాభైకి పైగా చెల్లని ఓటు వేసినట్టు గుర్తించారు అధికారులు. ఇక తెలంగాణలోనూ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లోనూ భారీగా చెల్లని ఓట్లు నమోదవుతున్నాయి. మొదటి ప్రాధాన్యత ఓటుతోనే రిజల్ట్ అవుతున్నాయి గ్రాడ్యుయేట్ ఓట్లు. ఒకటిని మరో రోమన్ సంఖ్యలో వేశారు కొంతమంది గ్రాడ్యుయేట్లు, మరికొంతమంది ఇంగ్లీష్లో వన్ అని రాసినట్టు తెలుస్తోంది. నంబరింగ్ ను సరిగా వేయలేదు. దీంతో ప్రతి బాక్స్ లో ఇరవై నుంచి ముప్పై చెల్లని ఓట్లు నమోదవుతున్నాయి. చెల్లని ఓట్లతో ప్రధాన పోటీదారుల్లో టెన్షన్ కనిపిస్తోంది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కరీంనగర్ నుంచి సతీష్ అందిస్తారు. సతీష్,
ఎక్కువగా చెల్లని ఓట్లు మాత్రం ఎక్కువగా నమోదవుతున్నాయి. ప్రతి బ్యాలెట్ బాక్స్ ఓపెన్ చేస్తున్న క్రమంలో దాదాపు పది నుంచి ఇరవై ఓట్లు చెల్లని ఓట్లుగా ఉన్నాయి. నంబరింగ్ వేయడంలో కావచ్చు, ఆ నంబరింగ్ను సూచించడంలో కావచ్చు, వన్ అనే నంబర్ వేయడంలో చాలామంది కూడా పొరపాటు చేసినట్టుగా తెలుస్తుంది. ఆ వన్ అనే నంబర్ చాలామంది పోటీదారుల భవిష్యత్తును మార్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే వన్ అనే నంబర్ను సరిగా వేయలేకపోవడం కారణంగా అవన్నీ కూడా ఇన్వాలిడ్ ఓట్ల కింద కౌంట్ చేస్తున్నారు. ఎక్కువగా ఇన్వాలిడ్ ఓట్లన్నీ కూడా ఎక్కువ నమోదవుతున్న పరిస్థితి. వన్ అనే నంబరు సాధారణంగా వన్ అని లైన్ గీసినా కూడా వన్ పక్క వన్ పక్కన జీరో పెట్టి వన్ వేసినా కూడా, అదేవిధంగా రో రోమన్ నంబర్ వాడిన దాన్ని రౌండ్ అప్ చేసినా కూడా ఇవన్నీ కూడా చెల్లని ఓట్ల కింద పరిగణిస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రస్తుతం అయితే చెల్లని ఓట్ల కింద ఎక్కువగా నమోదవుతున్న క్రమంలో ఇవన్నీ అనేది చాలామంది అభ్యర్థుల భవితవ్యాన్ని మార్చే పరిస్థితి నెలకొందని చెప్పుకోవచ్చు. చాలా వరకు వందల ఓట్లు కూడా ఈ చెల్లని ఓట్ల కింద, ఇన్వాలిడ్ ఓట్ల కింద నమోదవుతున్న పరిస్థితి. ప్రస్తుతం అయితే ఆ చెల్లని ఓట్లన్నీ కూడా ఒకవైపు వ్యాలిడ్, ఇన్వాలిడ్ ఇవన్నీ కూడా ఒకవైపు కౌంట్ చేస్తున్న కౌంట్ చేసి పక్కన పెడుతున్నాం. ప్రస్తుతం అయితే వాటిని అన్ని కూడా ఒక బెండలుగా కడుతున్నారు. వ్యాలిడ్ ఓట్లన్నీ కూడా ఇరవై ఐదు ఓట్ల చొప్పున వాటిని కూడా ఒక బెండలుగా కట్టి వాటిని కౌంటింగ్ చేస్తారు. ప్రతి టేబుల్కు ఒక వెయ్యి చొప్పున ఒక రౌండ్లో ఒక వెయ్యి ఓట్లను కౌంట్ చేస్తారు. దాదాపు పన్నెండు రౌండ్లలో ఈ పోలింగ్ అనేది ముగిసే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం అయితే కౌంటింగ్ ప్రక్రియ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయింది. గ్రాడ్యుయేట్స్ సంబంధించినటువంటి ఎన్నికల్లో యాభై ఆరు మంది అభ్యర్థులు పోటీ చేయగా ఆ యాభై ఆరు మందికి సంబంధించినటువంటి ఓట్లన్నీ కూడా ఒక బెండలుగా కట్టడం జరిగింది. ఆ బెండలుగా కట్టిన తర్వాత వాటిని అన్ని కూడా కౌంటింగ్లో తీసుకొని అవన్నీ కూడా కౌంటింగ్ చేస్తారు. ఇక టీచర్స్ సంబంధించినటువంటి కౌంటింగ్ ప్రక్రియ మరొక మరి కాసేపట్లోనే ప్రారంభం కాబోతుంది. వాటిని తక్కువ దాదాపు ఇరవై రెండు వేల ఓట్లే ఉన్నాయి కాబట్టి వాటిని అన్ని కూడా ప్రస్తుతం అయితే బెండలుగా కట్టడం కట్టడం పూర్తయింది. మరి కాసేపట్లోనే వారిని వాటిని అన్నింటి కూడా కౌంటింగ్ చేసే విధంగా ఏర్పాటు చేస్తున్నారు. ఈ టీచర్స్ సంబంధించినటువంటి తుది ఫలితం మాత్రం ఈరోజు సాయంత్రం వరకు వెల్లడే అవకాశం కనిపిస్తుంది. ఇక గ్రాడ్యుయేట్స్ సంబంధించినటువంటి ఫలితాలు మాత్రం ప్రస్తుతం అయితే కొంత ఆసక్తిగా మారుతున్నాయని చెప్పుకోవచ్చు. గ్రాడ్యుయేట్స్ సంబంధించినటువంటి ఫలితాల్లో ఎవరు విజేతలుగా నిలుస్తారని ఇప్పుడే ఒక అంచనాకు రాలేని పరిస్థితి నెలకొంది. ఎందుకంటే ఇటు స్వతంత్ర అభ్యర్థులు కొంత ఓటు బ్యాంక్ చీల్చడం జరిగింది. దీంతో పాటు ఇటు ప్రస్తుతం అయితే ఇన్వాలిడ్ ఓట్లు ఎక్కువ నమోదవుతున్న నమోదవుతున్న కారణ నమోదవుతున్నటువంటి కారణంగా చాలామంది అభ్యర్థులు ఈ ఓట్ల సరళిని చూసి మాత్రం టెన్షన్ పడుతున్న పరిస్థితి ఎక్కువగా ప్రస్తుతం అయితే ఈ గతంతో పోలిస్తే ఈసారి ఎక్కువగా ఇన్వాలిడ్ ఓట్లు, అది కూడా నంబర్ వేయడంలో ప్రాధాన్యత కల్పించడం కావచ్చు, మొదటి వన్ నంబర్ వేయడంలో చాలామంది పొరపాటు చేసినట్టు తెలుస్తుంది. ఈ పొరపాటే చాలామంది గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తున్న అభ్యర్థులకు మాత్రం కొంత ఆందోళనకు గురి చేస్తుందని చెప్పుకోవచ్చు. గ్రాడ్యుయేట్ సంబంధించినటువంటి ప్రక్రియ కౌంటింగ్ అనేది ఈరోజు సాయంత్రం మొదలయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఈరోజు ఇప్పటి వరకు అయితే గ్రాడ్యుయేట్ సంబంధించినటువంటి ఓట్లన్నీ కూడా బెండలుగా చేశారు. వాటిని కూడా టేబుల్గా టేబుల్ పైకి తీసుకురావడం జరిగింది. వాటిని కూడా కౌంటింగ్ చేస్తారు. ఆ సాయం కౌంటింగ్ ప్రక్రియ అనేది సాయంత్రం వరకు ప్రారంభమవుతుంది. దాదాపు రెండు రోజుల పాటు ఈ కౌంటింగ్ అనేది కొనసాగే అవకాశం ఉంది. మొదటి యాభై శాతం ఎవరికైతే ఓట్లు సాధిస్తారో వారిని విజేతలుగా ప్రకటిస్తారు. యాభై శాతం పైన ఎవరికైతే రాలేదో అప్పటి వరకు యాభై ఒక్క శాతం ఓట్లు వచ్చే వరకు కూడా ఈ లెక్కింపు అనేది కొనసాగుతుంది. అంటే ఎలిమినేషన్ రౌండ్గా వీటిని భావించాల్సి ఉంటుంది. ఎలిమినేషన్ రౌండ్లో కింది నుంచి ఎవరికైతే ఓట్లు వస్తాయో అది అందులో మొదటి ప్రాధాన్యత ఓటును కౌంట్ చేస్తూ రావడం జరుగుతుంది. గెలిచే అభ్యర్థికి యాభై ఒక్క శాతం ఓట్లు వస్తేనే విజేతలుగా ప్రకటిస్తారు. ఈ తుది ఫలితం ఎప్పుడు వస్తనేది మాత్రం కొంత ఆసక్తిగా మారింది. ఇప్పటి వరకైతే ఫలితాల వెల్లడిపైన కొంత ఉత్కంఠ నెలకొంది. చాలా మంది అభ్యర్థులు గెలుపు ధీమాను వ్యక్తం చేస్తున్నప్పటికీ ఇన్వాలిడ్ ఓట్లు మాత్రం కొంతమందిని టెన్షన్ పెడుతుంది. ఆ ఇన్వాలిడ్ ఓటు ఎంత మొత్తంలో ఉంటాయనేది మాత్రం ఇప్పుడే చెప్పలేము. ఎలక్షన్ ఎలక్ట్రానిక్ సంబంధించినటువంటి మిషన్లో మాత్రం నోటాకు చాలా మంది వేసేవారు. కానీ ఇందులో మాత్రం తమ ఓటు వేయడంలోనే కొంత తప్పు చేశారు. అందులో గ్రాడ్యుయేట్ సంబంధించినటువంటి ఓటు వేయడంలో ప్రాధాన్యత కల్పించడంలో అవన్నీ కూడా కొంత తప్పులు దొరలే. ఆ తప్పులు దొరకడం కారణంగా చాలా ఇన్వాలిడ్ ఓటు చెల్లని ఓటుగా ఎక్కువగా పరిగణలు తీసుకొని వాటన్నింటిని పక్కకు పెడుతున్నటువంటి పరిస్థితి నేపథ్యంలో చాలా మంది అభ్యర్థులు మాత్రం కొంత టెన్షన్ పడుతున్నటువంటి పరిస్థితి నెలకొంది.
Okay right, thank you Satish. ఇక విశాఖ నుంచి జార్జ్ మనకు అందుబాటులో ఉన్నారు. జార్జ్, ఎమ్మెల్సీ ఎన్నికల్లో చెల్లని ఓట్లు అధికంగా నమోదవుతున్నాయని తెలుస్తోంది. ఇప్పటివరకు ఎన్ని చెల్లని ఓట్లు నమోదయ్యాయి? అప్డేట్స్ ఏంటి జార్జ్? తెలుగు రాష్ట్రాల్లో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారీగా చెల్లని ఓట్లు నమోదవుతున్నాయి. ఇటు గ్రాడ్యుయేట్లు అటు టీచర్లు ఓటు వేయడంలో తలపడ్డారు. ఏపీలో టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పలువురు ఉపాధ్యాయులు చెల్లని ఓట్లు వేశారు. ఇప్పటివరకు రెండు వందల యాభైకి పైగా చెల్లని ఓట్లు వేసినట్టుగా గుర్తించారు అధికారులు. ఇక తెలంగాణలోనూ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లోనూ భారీగా చెల్లని ఓట్లు నమోదవుతున్నాయి. మొదటి ప్రాధాన్యత ఓట్లతోనే రిజల్ట్ అవుతున్నాయి. గ్రాడ్యుయేట్ ఓట్లు ఒకటిని మరో రోమన్ సంఖ్యలో వేశారు కొంతమంది గ్రాడ్యుయేట్లు.
ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి జార్జ్ అందిస్తారు. జార్జ్, విశాఖలో ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటి? ఎమ్మెల్సీ ఎన్నికల్లో చెల్లని ఓట్లు అధిక ఎక్కువగా అధికంగా నమోదవుతున్నాయి. మెయిన్ రీజన్ ఏంటి? ఎందుకు ఇలా గ్రాడ్యుయేట్లు తడబడ్డారు?
ఎస్, ఉత్తరాంధ్ర టీచర్స్ ఎమ్మెల్సీ దానికి సంబంధించి ఓట్ల లెక్కింపు అనేది ప్రారంభమైంది. ప్రారంభమైన దగ్గర నుంచి కూడా టేబుల్ టేబుల్కి సైతం కూడా ఈ చల్లని ఓట్లు అనేవి పెరుగుతూ వస్తూ ఉన్నాయి. ఒక టేబుల్లో ముప్పై, ఒక టేబుల్లో నలభై, ఒక టేబుల్లో యాభై ఇలా పెరుగుతూనే వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ చల్లని ఓట్లు పడుతూ ఉన్న నేపథ్యంలో అభ్యర్థుల్లో కూడా టెన్షన్ వాతావరణం నెలకొని ఉంది. ప్రధానంగా దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక మొదటిసారి ఓటు రావడం కొంతమందికి, అలాగే ఈ ప్రైవేట్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వారికి అవగాహన కల్పించడంలో కాస్త తడబడ్డారు అనేది కూడా తెలుస్తూ ఉంది. ఇది ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఈ ఓట్లకు సంబంధించి, చల్లని ఓట్లకు సంబంధించి ఒకరేమో రోమన్ అంకి వేయడం, మరొకరు టిక్ పెట్టడం, మరొకరు నెంబర్ ఏదైతే ఉందో దాన్ని వన్ అని రాయడం వంటివి చేశారనేది అధికారులు చెప్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో వాటిలన్నింటిని కూడా చల్లని ఓట్లుగా పరిగణించారు. దాదాపుగా ఈ చల్లని ఓట్లు చూసుకున్నట్లయితే కనుక వందకు పైగానే నమోదవుతూ వచ్చాయి. అయితే ఈ క్రమంలో అంతకంతకు పెరుగుతూ దాదాపుగా ఇవి రెండు వందల యాభైకి పైగా ఈ చల్లని ఓట్లు అనేవి నమోదవుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇటు ఈ అభ్యర్థుల్లో సైతం కూడా ఒక టెన్షన్ వాతావరణం అయితే నెలకొని ఉంది. ఇక్కడ ఉత్తరాంధ్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే కనుక ఇరవై రెండు వేల నాలుగు వందల ఎనిమిదికి ఓట్లు మాత్రమే ఉన్నాయి. వీటిలో చూసుకున్నట్లయితే కనుక దాదాపుగా ఇరవై రెండు వేల ఒక వంద ఓట్లు మాత్రమే పోలవడం జరిగింది. దీంట్లో ఈ చల్లని ఓట్లు సైతం కూడా ఎక్కువగా రావడం, దాంతోపాటు ఈ అభ్యర్థులు పది మంది పోటీ చేస్తే వారిలో ఇతరులకు సైతం కూడా దాదాపుగా పది నుంచి పదిహేను వరకు కూడా ఓట్లు అటువైపు పడడంతో ఇప్పుడు స్పష్టమైన మెజారిటీ ఏదైతే ఉందో అది వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.
Okay
సాధారణంగా చూసుకున్నట్లయితే కనుక యాభై శాతం పైగా ఎవరికైతే ఓట్లు వస్తాయో వారిని గెలిచిన అభ్యర్థిగా ప్రకటిస్తారు. ఒకవేళ అలా జరగని పక్షంలో రెండో ప్రాధాన్యత ఓట్లు అనేది లెక్కిస్తూ ఉన్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక ముగ్గురు ప్రధానంగా బరిలో ఉన్న అభ్యర్థులకు సమానంగా ఓట్లు రావడం, కాస్త ముందంజలో ఏదైతే శ్రీనివాసులు నాయుడు ముందున్నారు, ఆ తర్వాత ఆ కొద్ది మేర మాత్రమే ఉండడం నేపథ్యంలో ఒక స్పష్టమైన అంటే ఈ ఇన్వాలిడ్ ఓట్లు అలాగే ఇప్పుడు లెక్కిస్తున్న ఓట్ల ప్రకారం చూసుకున్నట్లయితే కనుక స్పష్టమైన మెజారిటీ అయితే వచ్చే అవకాశం కనిపించలేదు. ఈ నేపథ్యంలో ఈ ఫలితాలు రావడానికి కాస్త సమయం అయితే పట్టే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది.
right, thank you George.